పాలిచ్చే తల్లులకి పీరియడ్ రాకపోయినప్పటికీ ప్రెగ్నెన్సీ వస్తుందా అనే విషయం గురించి ఇప్పుడు నేను ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. Hello viewers, welcome back to Geetha's health care. నేను doctor Geetha, senior consultant gynaecologist మరియు lady general and laparoscopic surgeon practising in Warangal, Geeta hospital, Warangal. Delivery అయిన తర్వాత, అంటే అది నార్మల్ డెలివరీ కావచ్చు, లేదు సిజేరియన్ సెక్షన్ కావచ్చు, యూజువల్గా 3 నుంచి 4 వారాల వరకు వెజైనల్ డిశ్చార్జ్ అనేది ఉంటూ ఉంటుంది. వాసనగా ఉండే వెజైనల్ డిశ్చార్జ్ని మీరు నోటీస్ చేస్తే ఇన్ఫెక్షన్గా గుర్తించి వెంటనే డాక్టర్ని కలవగలరు. డెలివరీ అయిన తర్వాత అందరూ కొత్తగా వచ్చిన బిడ్డను చూసుకొని చాలా ఆనందపడుతూ ఉంటారు. తల్లి కూడా ఈ బిడ్డ యొక్క ఆలనా పాలనలో చాలా బిజీగా ఉంటుంది. తన ఆరోగ్యం గురించి ఎటువంటి జాగ్రత్తలు కానీ తీసుకోదు. చాలామంది డెలివరీ అయిన తర్వాత డాక్టర్ల దగ్గరికి రానే రారు. కాల్షియము, బి కాంప్లెక్స్, ఐరను ఇటువంటి ట్యాబ్లెట్స్ ఏవి తీసుకోరు. మీకు డెలివరీ అయిన తర్వాత నార్మల్ డెలివరీ అయితే 500 ml, caesarean section అయితే 1000 ml blood loss అనేది ఉంటూ ఉంటుంది. ఇవన్నీ కూడా తిరిగి రికవర్ కావాలి అంటే మీరు తప్పకుండా ఐరన్ ట్యాబ్లెట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా మీరు పాలు ఇచ్చినన్ని రోజులు మీరు కాల్షియం ట్యాబ్లెట్లు తప్పక తీసుకోవాల్సి ఉంటుంది. యూజువల్గా డెలివరీ అయిన తర్వాత 6 నుంచి 8 వారాల తర్వాత పీరియడ్ వస్తూ ఉంటుంది. చాలామందికి కరెక్ట్గానే పీరియడ్ వస్తుంది. ఆ తర్వాత నుంచి కొంతమందికి పీరియడ్స్ రాదు. ఎందుకు అంటే మీరు డెలివరీ అయిన తర్వాత బిడ్డకు పాలివ్వడం అనేది చాలా తక్కువ క్వాంటిటీలో ఉంటుంది. అంటే న్యూబార్న్ బేబీస్కి పాలు కూడా ఎక్కువగా అవసరం ఉండదు. అదే బేబీ పెరుగుతూ ఉంటే వాళ్ళకి 2 నెలలు, 3 నెలలు ఈ టైంలో బ్రెస్ట్ ఫీడింగ్ కూడా మీరు ఎక్కువ సార్లు ఇవ్వాల్సి వస్తుంది, ఎక్కువ సేపు ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. దీని వలన మీ పీరియడ్ అనేది రాదు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే మీ బాడీలో ఈస్ట్రోజన్, ల్యూటినైజింగ్ హార్మోన్ లెవెల్స్ బాగా తగ్గిపోతాయి. ప్రొలాక్టిన్ హార్మోను చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీకు పీరియడ్ అనేది రాదు. కానీ ఇలా జరుగుతూ ఉన్నప్పటికీ మధ్య మధ్యలో ఇర్రెగ్యులర్గా బ్లీడింగ్ కనిపించడం, స్పాటింగ్ కనిపించడం, ఓవులేషన్ కూడా జరుగుతూ ఉండడం వల్ల మీకు తెలవకుండానే ప్రెగ్నెన్సీ కూడా వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఈరోజు నేను నా ఓపీలో ఒక ఫీమేల్ పేషెంటు సిజేరియన్ సెక్షన్ అయ్యి 7 నెలల బాబుతో తను వచ్చింది. తనకు యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ అని చెప్పింది. తీరా స్కాన్ చేసి చూస్తే తన ప్రెగ్నెన్సీ 5 నెలలు, అంటే దాదాపుగా 19 వీక్స్ వరకు ఉంది. తను ఇదివరకు ప్రెగ్నెన్సీలో ఏర్పడిన పొట్ట కూడా చాలా వరకు అలానే ఉంది. ఇప్పుడు పెరిగే పొట్టను కూడా తను అంతగా గమనించలేదు. సో ఇవి ఎందుకు చెప్తున్నానంటే, లాక్టేటింగ్ అమెనోరియాలో ఉన్నప్పటికీ ప్రెగ్నెన్సీ రావడానికి చాలా అవకాశాలు ఉంటాయి. మీరు ఈ అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీని మీరు ప్రివెంట్ చేయాలి అనుకుంటే, మీరు డెలివరీ అయిన తర్వాత మొదటిసారి మీ పీరియడ్ వచ్చినాక రెండవ రోజు డాక్టర్ని కలిసి మీకు కావలసిన కాంట్రసెప్షన్ని మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. ఈ గర్భనిరోధక సాధనాలు డిపో ప్రోవెరా అనే ఇంజెక్షన్స్ ఉన్నాయి. ఈ ఇంజెక్షన్స్ని మీరు ప్రతి 3 నెలలకు ఒకసారి ఒక ఇంజెక్షన్ చొప్పున సంవత్సరానికి 4 ఇంజెక్షన్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఇంజెక్షన్స్ వద్దు అనుకున్న వాళ్ళు మీరు copper.t కూడా డాక్టర్ల సలహా మీద మీ గర్భసంచిలోకి వేయించుకోవచ్చు. మెడ్రాక్సీ ప్రొజెస్ట్రోన్ ఎసిటేట్ కాంపోనెంట్, దీన్ని డెపోవరా ఇంజెక్షన్స్ అంటారు. ఈ ఇంజెక్షన్ని మీరు ప్రతి 3 నెలలకు ఒకసారి తీసుకోవాల్సి ఉంటుంది. మీరు తిరిగి మీ ప్రెగ్నెన్సీ కావాలి అని అనుకున్నప్పుడు ఈ గర్భనిరోధక సాధనాలను ఆపేస్తే మీకు 3 నెలల్లోనే ప్రెగ్నెన్సీ అనేది వస్తూ ఉంటుంది. డెలివరీ అయ్యాక డాక్టర్ని సంప్రదించి గర్భనిరోధక సాధనాలను వాడుకోవడం మొదలుపెట్టండి. అంతేకాని ప్రెగ్నెన్సీ వచ్చాక అబార్షన్ కోసం డాక్టర్ల దగ్గరికి వెళ్ళొద్దు. ముఖ్యంగా ఆడవాళ్ళు మీరు సెల్ఫ్ మోటివేట్ చేసుకోండి. మీ ఫస్ట్ పీరియడ్ వచ్చిన వెంటనే మీరు డాక్టర్ని కలవండి. మీకు సరిపడే గర్భ నిరోధక సాధనాన్ని ఎంచుకోండి. మీకు ఈ టాపిక్లో ఇంకేదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో పెట్టండి. Thank you for watching.